హలో అండి, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి Swift Dzire vdi రెండు వేల పదిహేను మోడల్ అండి. వెరీ ఎక్సలెంట్ ఉంది. డాక్టర్ గారి వెహికల్, లేడీ డ్రైవెన్ వెహికల్. కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఇంటీరియర్ చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉందండి. ఈ లైటింగ్ మాత్రం నేనే ఫిట్ చేశాను. మీకు సీటింగ్ కానీ ఇంటీరియర్ లుకింగ్ ఎక్సలెంట్ ఉంది. అవుట్లుక్ కూడా చాలా బాగానే ఉంది. మీకు డెబ్బై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి, ట్యాంపరింగ్ కాదు. విత్ షోరూమ్ రికార్డు ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి కరీంనగర్లో అవైలబుల్ ఉంది. ఇన్సూరెన్స్ not available అండి. ఎవరన్నా లోన్కి వెళ్ళాలన్నా కూడా వెళ్ళొచ్చు, చూసుకోవచ్చు. డాక్టర్ గారి వెహికల్ అండి. లోగో కూడా ఉంది. మీకు వాళ్ళ నెంబర్ కూడా, కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చేస్తా. R C, Aadhaar card, PAN card అన్ని ఇచ్చేస్తానండి. మీకు చూసుకోవచ్చు, ఎక్సలెంట్ ఉంది. మీకు బ్లాక్ ఫిల్మ్ వేసి ఉందండి. వెహికల్ వాళ్ళే వేయించుకున్నారు. ఇంటీరియర్ ఫుల్ మ్యాటింగ్ ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. రెడీ టు డ్రైవ్ అండి. Fully loaded vehicle. Only oil change మాత్రమే చేసుకోవాలండి. మిగతాది మీకు ఎలాంటి వర్క్ లేదు. జీరో రిపేర్. చాలా ఎక్సలెంట్ ఉంది. మా నెంబర్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అండి.